కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్విమ్మింగ్ గ్రౌండ్లో హెలికాప్టర్ నుండి Annamayya circle, Shiva circle, tank bund road మీదుగా తేరు బజారుకు చేరుకొని ప్రజాగళం సభలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ సూపర్ 6 పథకాలతో ప్రజలకు వివరిస్తూ సభను ప్రారంభించారు. వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల కాలం ప్రజలకు ఏమీ జరగలేదని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల రాష్ట్రంగా తయారు చేశాడని, రాయలసీమ బిడ్డ అయి కూడా రాయలసీమ ప్రజలను గాలికి వదిలేశారని, రాయలసీమలో రాఘవేంద్ర ప్రాజెక్టును, పులికనుమ ప్రాజెక్టులను పూర్తి చేస్తామన్నారు. ఆ ప్రాజెక్టులను చూసుకునే బాధ్యత కూడా వీరికి లేదని ఎద్దేవా చేశాడు. నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ ఈ కులాల వారికి చేసింది ఏమీ లేదని, రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఈ సైకో రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుంది అని అన్నారు. ఈ 2 నెలల్లో ఈ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేద్దామని ప్రజాగళం బహిరంగ సభలో ప్రజలకు అభివాదం చేశారు. ప్రజలే బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయన్నారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు అభ్యర్థి బివి జయనాగేశ్వర్ రెడ్డిని మరియు కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి పంచలింగాల నాగరాజులను అత్యధిక మెజారిటీతో గెలిపించి సైకిల్ గుర్తుకే 2 ఓట్లు వేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించాలని సభలో మీ ఓటు దేనికి అనగా సైకిల్ గుర్తుకే అని అన్నారు.
చాలా మొండి మనిషిని. ప్రజా సమస్యలకు వచ్చేటప్పటికి నా అంత మొండి వాడు జగన్ చూడలేదు. మామూలు రాజకీయ నాయకుడు.
జగన్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన చేసిన మంచి పనుల గురించి మాట్లాడారు. కానీ ఈయన పీకింది కొరికింది ఏం లేదు కనుక గంట సమావేశంలో 100 సార్లు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు తప్ప.
ఎమ్మిగనూరు కానీ, డోన్ కానీ, ఆదోని కానీ 7 మంది ఎమ్మెల్యేలు గెలిపించారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు న్యాయం చేశారా? ఒక్క పని చేశారా? ఎవరిది గొడ్డని అర్థమైందా? జరగాలని మీరందరూ కోరుకొని స్వచ్ఛంద, అవునా కాదా? ఈ సభ ప్రారంభించే ముందు అన్ని ప్రాంతాల కంటే నీళ్లు రాకుండా బాగా వెనుకబడిన ప్రాంతం ఈ కర్నూలు పార్లమెంటు. రాజకీయ ఉత్సాహం కాదు, వైసీపీని ఓడించి ఇంటికి పంపాలని మీలో ఒక కసి ఉంది. 7 మంది ఎమ్మెల్యేలు గెలిపించారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు న్యాయం చేశారా? ఒక్క పని చేశారా?